శ్రీ లలితా సహస్రనామాల్లో 6 మరియు 7వ శ్లోకం. వదనస్మర మాంగళ్య గృహ తోరణ చిల్లికా వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణవాసుర. ఈరోజు ఈ రెండు శ్లోకాల యొక్క అర్థం తెలుసుకుందాం. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక, ముఖమనేడి మన్మధుని శుభమైన నివాసమునకు తోరణము వలె ఒప్పు కనుబొమ్మలు కలిగినది. వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచన, ముఖదీప్తి అనేడు సంపదప్రదమైన స్రోతస్సు ప్రవాహమునందు కదలాడుచున్న చేపల వలె ఒప్పుచుండు కన్నులు కలిగినది. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత, క్రొత్తగా వికసించుచున్న సంపెంగ పువ్వును పోలెడు ముక్కుదూలముతో ప్రకాశించునది. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర, ఆకాశములో ప్రకాశించునట్టు కనబడు చుక్కల యొక్క కాంతిని తిరస్కరించుచున్న ముక్కు భూలాకి చేత ప్రకాశించునది. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.